మేడం నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్, నా పేరు అనురాధ సార్.
ఏంటి మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సార్ విజయనగరం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాం సార్.
ఏంటి సార్ మీ సమస్య ఏంటండి మేడం?
సార్ 1 ఇయర్ నుంచి శాలరీస్ పడలేదు సార్. సో మేము ఏఎన్ఎం సార్, డ్రగ్ ఎయిడ్స్ వ్యసన విముక్తి కేంద్రంలో పనిచేస్తున్నాం సార్.
ఏం చేస్తుంటారు మీరు? ఓకే.
సో అందులో భాగంగా ఇద్దరు కౌన్సిలర్స్ సార్, ముగ్గురు ఏఎన్ఎంస్ ఉంటారు, ఇద్దరు వార్డ్ బాయ్స్, DO ఒకరు ఉంటారు సార్. సో మాకు ఎవరికి కూడా 25 స్టేట్ మొత్తం 25 సెంటర్లు ఉన్నాయి సార్. ఆ సెంటర్లో ఎవరికి కూడా 1 ఇయర్ నుంచి శాలరీస్ లేవు సార్.
ఓకే. ఏంటి ఏం చెప్తున్నారు మరి అధికారులు అడిగారా మీరు?
అధికారులకి మేము రిప్రజెంటేషన్ లెటర్ ఇస్తున్నాం సార్. సో వాళ్ళు కూడా చూస్తామమ్మా అని చెప్తున్నారు సార్. సో అలాగా ఇప్పటి వరకు మాకు అసలు శాలరీస్ లేవు, ఫీజులు కట్టమంటే ఇప్పుడు పిల్లలు చదువుకోవడం అన్నిటికీ చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
అంటే మీకు శాలరీస్ ఆపడానికి కారణం ఏంటనేది ఏమన్నా చెప్తున్నారా?
అసలు
ఏంటి
ఏం చెప్పట్లేదు సార్, ఏమీ చెప్పట్లేదు సార్. అసలు కారణం ఏంటనేది ఎవరు ఏం చెప్పట్లేదు అసలు.
మరేంటమ్మా బాబు గారిని కలిశారు కదా, ఏంటి అసలు ఏ విధంగా రియాక్ట్ అయ్యారు, రిసీవింగ్ ఏ విధంగా అనిపించింది?
బాబు గారిని కలిసాం సార్, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు సార్. చూద్దామమ్మా, ఇది నేను మీకు బాగా చాలా బాగా రెస్పాండ్ అయ్యి చూద్దామమ్మా అని చెప్పారు సార్. ఇంకా పర్వాలేదు అనుకుంటాం.
అంటే ఏఎన్ఎంగా శాలరీస్ ఆగిపోయి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది బాధపడుతూ ఉన్నారు ఈరోజు అసలు?
చాలామంది ఒక 500 మెంబర్స్ ఉంటారు సార్, 500 అబవ్ ఉంటారు సార్, చాలామంది ఉంటారు. చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మేమైతే. అసలు ఒక డ్రింక్ చేసే పేషెంట్ను కూడా నార్మల్ పేషెంట్గా తీసుకొచ్చి అతనికి ఇంత బాగా చేసిన మాకే అసలు శాలరీస్ లేవు సార్. అసలు ఆ శాలరీస్ కూడా త్వరలో బాబు గారు ఇప్పిస్తారని మేము కోరుకుంటున్నాం సార్. ఆశతోటి ఇక్కడికి వచ్చాము మేము.
నమ్మకం కలిగిందమ్మా ఆయనతో మాట్లాడిన తర్వాత?
ఆయనతో మాట్లాడిన తర్వాత నమ్మకం కలిగింది సార్. అదే సార్ మా ప్రాబ్లం.
మరి నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు అనసూయ అండి, వై అనసూయ. మాది మదనపల్లి, చిత్తూరు డిస్టిక్, అన్నమయ్య డిస్టిక్. అక్కడి నుంచి.
ఏంటమ్మా చంద్రబాబు నాయుడు గారు కలవడానికి వచ్చారు కదా, ఏంటి మీ సమస్య ఏంటి?
అవును, మాకు 2 లారీలు ఉన్నాయండి. మేము సబ్సిడీ పెట్టి లారీలు తీసుకున్నాము. ఆ లారీలు ఇన్ని రోజుల నుంచి మేము తోలుకుంటాను, మాకు చాలా రకాలుగా ఇబ్బంది పెట్టినాడు ఒక అతను, ఎంఆర్ఎల్ నాగరాజ్ అని. అతనికైతే 6-7 లారీలు ఉన్నాయి, అతను తోలుకుంటున్నాడు. మేము ఎప్పటికీ ఆయన్ని ఒక్క మాట కూడా మాట్లాడలేదు, అసలు ఏమి అని కూడా అనలేదు. ఆయన అయితే మాకు చాలా రకాలుగా చాలా ఇబ్బందులు పెట్టినాడు మాకు. అయినా కూడా మేము మా దగ్గర ఉన్న కాడికి డబ్బు కట్టుకొని లారీలు ఇడిపించుకొని ఏదో మా జీవనం మేము చేసుకుంటున్నాం. దీనిపైన సీఎం సార్ గారు మాకేమన్నా న్యాయం చేస్తారని ఇచ్చినాము. ఆయన మేము మాట్లాడతాను, మీకు తగిన న్యాయం చేస్తానమ్మా అన్నారు. అందుకని ఇంకా మేము అర్జీ ఇచ్చేసి వెనుదిరిగామండి.
ఏంటి ఎలా అనిపించింది చంద్రబాబు నాయుడు గారు కలిశారు కదా?
చాలా సంతోషంగా అనిపించిందండి. చివరిగా ఒక మాట ఏమంటే, 20 సంవత్సరాలు నేను ఎప్పుడు చూడలేదు ఆయన డైరెక్ట్గా, ఇప్పుడు చూసినా నాకు చాలా సంతోషం అనిపించింది. ఆయన కలవడమే ఒక అదృష్టంగా భావిస్తున్నానండి
అంటే ఆయనతో మాట్లాడిన తర్వాత మీ సమస్య పరిష్కారం అవుతుంది అనే ఒక నమ్మకం కలిగింది.
అని నమ్మకం వచ్చిందండి మాకు. ఆయన పరిష్కారం చేస్తారని హామీ ఇచ్చినట్టే ఈ అవకాశం ఇంతవరకు ఎప్పుడు ఎక్కడ రాలేదండి మాకు. ఇట్లా.